SR vehicle YouTube మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మేము ముందుకు ఒక సెకండ్ హ్యాండ్ బైక్ని అయితే అమ్మకానికి తీసుకొచ్చాను. మరి యొక్క వెహికల్ గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మీరు కనుక మన ఛానల్ కొత్త వస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ముందుగా వెహికల్ ఉన్న లొకేషన్ వచ్చేసి తెలంగాణ నల్గొండలో అవైలబుల్గా ఉండడం అయితే జరిగింది. మోడల్ వచ్చేసి 2018 గల మోడలు. కండిషన్ వచ్చేసి గుడ్ కండిషన్లో అయితే ఉందన్నమాట. అలాగే రీడింగ్ కూడా తక్కువగానే ఉందని ఓనర్ అయితే చెప్తున్నాడు. రీసెంట్గానే అన్ని రిపేర్లు అయితే చేయించారని చెప్తున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చూసుకోండి. వెహికల్ అయితే కండిషన్ పరంగా బాగుంది, ఎటువంటి చిన్న రిపేర్ కూడా లేదని చెప్తున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఓనర్ నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. కావాల్సిన వాళ్ళైతే కాల్ అయితే చేయండి. ప్రైస్ వచ్చేసి 55,000 రూపాయలు అయితే చెప్తున్నారు. మీరు మాట్లాడుకుంటే కొంచెం ప్రైస్ కూడా తగ్గించే అవకాశం అయితే ఉండొచ్చు. బైక్ అయితే ఎటువంటి రిపేర్ అయితే లేదు, గుడ్ కండిషన్లో ఉందని ఓనర్ అయితే చెప్తున్నాడు. మీరు కనుక లొకేషన్లో ఉన్నట్లయితే వెళ్ళైతే వెహికల్ అయితే చెక్ చేసుకోండి. అలాగే దాని యొక్క పేపర్లు కూడా చూసుకొని వెహికల్ అయితే తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. ప్రైస్ కూడా మాట్లాడితే బార్గెనింగ్ అయితే ఉంటుంది, ఇదేం ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు.